హలో వివర్స్, ఈరోజు మీ ముందుకి మరొక మంచి వర్క్తో వచ్చానండి. అది కూడా కట్ వర్క్. ఇది ఎలా ఉందో మీరు కూడా చూసి ఒక చిన్న కామెంట్ చేయగలరని ఆశిస్తున్నాను. అయితే కస్టమర్ మనల్ని అడిగింది ఏంటంటే మనకి నాకు త్వరగా కావాలని చెప్పేసి అడిగారు. త్వరగా కావాలి ప్లస్ కట్ వర్క్లో కావాలన్నారు. అందుకోసం అని చెప్పేసి ఇది ఒక చిన్న కట్ వర్క్ చేసి ఇచ్చాను. అది కూడా కస్టమర్కి ముందే ఫార్వర్డ్ చేశాను. ఈ వర్క్ ఎలా ఉందో చూసి చెప్పండి అంటే కస్టమర్ కూడా నాకు ఓకే చేయండి అన్నారు. అప్పుడు మనం ఈ వర్క్ని స్టార్ట్ చేసాం. ఈ వర్క్ ఎలా ఉందో చూసి చిన్న కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Welcome to N4 embroidery అండి. ఇదైతే ఒక మేడం గారు పంపించారు, మనకే వర్క్ ఏమని చెప్పారు, మనమే వేసామండి. శారీలో ఏ కలర్ అయితే ఉంటుందో మనం అదే ఎగ్జాక్ట్గా అదే కలర్ వేస్తాము. మీకు చూపిస్తాను చూడండి. శారీ అయితే సింపుల్గా చాలా నీట్గా ఉందండి. కలర్ కూడా చూడండి, ఈ copper colour plus blue colour plus emerald light green అండి. ఇది లైట్ గ్రీన్లో మనం ఇచ్చిన కట్ వర్క్ అనమాట. చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి, హ్యాండ్ ఇలా చేసాం, మీకు కనపడుతుంది కదా. హ్యాండ్ చూడండి, సేమ్ మన శారీలో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలరు ఇక్కడ మనం చేస్తూ ఉంటాం. మనం ఇక్కడ కట్ వర్క్ తర్వాత ఇక్కడ లైన్స్ ఎందుకు ఇచ్చామంటే మనకి ఇక వర్క్ అనేది అట్రాక్షన్ కోసం ఇచ్చాం. అందులో సిల్వర్ యాడ్ చేసాం. శారీలో అయితే సిల్వర్ లేదు, కానీ మనకి కొంచెం అట్రాక్షన్ రావాలంటే ఏదో ఒకటి చేయాలి కదా, దానికోసం సిల్వర్ యాడ్ చేసి లైన్స్ ఇచ్చామండి. అలాగే నెక్ కూడా చూడండి, చాలా నీట్గా వచ్చింది కలర్ ప్యాటర్న్లో మనకి. ఈ బుటీస్ కూడా సింపుల్గా, అంటే హంగామా లేకుండా చాలా సింపుల్గా ఇచ్చేసాము. లోపల కాపరు, బ్లూ అండ్ ఎమరాల్డ్ గోల్డ్ లైట్. ఇదిగోండి ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన N4 ఛానల్ని ఫాలో అవ్వండి.